రామకృష్ణ పరమహంసుల వారు భగవంతుడి గురించి తప్ప దేని గురించి మాట్లాడేవారు కాదు. ఎవరన్నా వచ్చి అక్కడ ప్రాపంచిక విషయాలు కనుక ముచ్చటిస్తే, మాట్లాడితే ఆ దక్షిణేశ్వర ప్రాంగణంలో వారు వాళ్ళని నిరాదరించేవారు, చెప్పేవాళ్ళు ఇక్కడ ఈ విషయాలు మాట్లాడద్దు, రోజంతా మీరు మీ ఇళ్లలో ఉన్నప్పుడు అదే విషయాలు మాట్లాడుకుంటున్నారు, ఇక్కడికి వచ్చి కూడా ఆ విషయాలు మాట్లాడి మీరు ఇంకా అక్కడ కూడా ప్రాపంచికతని పెంచొద్దు అని చెప్తూ ఉండేవారు ఆయన. vivekananda స్వామీజీ అంటారు ఒక మాట, even looking at the robe of a sanyasi will have a purificatory effect అంటారు ఆయన. ఒక సన్యాస వస్త్రం కట్టుకున్నటువంటి వ్యక్తిని చూస్తే, దర్శిస్తే చాలు, ఒక పవిత్రత అన్నటువంటిది, ఒక పవిత్ర భావం మనస్సులో ఉదయిస్తుంది అంటారు ఆయన. చూస్తే చాలు రోజు, మనకు తెలియదు ఆ ఇంపాక్ట్, కానీ అది ఉంటుందంటారు ఆయన. శరత్చంద్ర చక్రవర్తి ఒకరోజు అడుగుతారు, అందులో రకరకాల సాధువులు ఉన్నారు కదా, అందరూ నిజమైనటువంటి సాధువులు కాదు కదా, కొద్దిమంది మిథ్యావాదులు ఉన్నారు కదా అంటే కూడా vivekananda స్వామి అంటారు, ఉంటే ఏంటి, ఒక ప్రయత్నం చేశాడు భగవంతుని చేరుకోవడానికి, తర్వాత కింద పడ్డాడు కదా, ఒక ప్రయత్నం అయితే చేశాడు కదా, ఒక సాహసం చేశాడు, ఒక అడుగు ముందుకు వేశాడు, ఆధ్యాత్మిక మార్గంలో ఆధ్యాత్మిక పథంలో ప్రయాణించడానికి ప్రయత్నం చేశాడు, తర్వాత వైఫల్యం చెందాడు, యోగ భ్రష్టుడయ్యాడు, పర్వాలేదు అంటారు ఆయన. అంటే ఒక ప్రయత్నం అయితే చేయాలి, ఈ ప్రపంచానికి చెందినవాడిని కాదు నేను, ఇంద్రియజనిత మనోదేహాల్ని దాటితే ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది అని తెలిసి ఒక ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మాయను అధిగమించడం అటువంటి ఒక జన్మలో సాధ్యం కాకపోవచ్చు, కానీ ఆ ప్రయత్నంలో అయితే మనం అందరం ఉండాలి అని చెప్పడం అన్నమాట అది. కాబట్టి మనం ఈ సాధు సాంగత్యం, సజ్జన సాంగత్యం యొక్క ప్రాధాన్యతను చాలా వరకు మనం అర్థం చేసుకోం. సాంగత్యం అంటే మళ్ళీ రోజు స్వామీజీ దగ్గరికి వచ్చి మీ దగ్గర కూర్చుంటాను స్వామీజీ అని అన్నారనుకోండి, ఇంకా మాకు జీవితం ఉండదు. కాదు, సాధు సాంగత్యం అంటే ఒక ధర్మ గ్రంథాన్ని చదవటం కూడా సాధు సాంగత్యమే అవుతుంది. రామకృష్ణ వారి జీవిత చరిత్ర, కథామృతము, భాగవతము, మహాభారతము, రామాయణం, ధర్మగ్రంథాలు చదువుతూ ఉంటే, ఎందుకంటే అందులో కూడా భగవంతుడి యొక్క వాక్యం కాబట్టి, word of God is equal to God, భగవంతుడి యొక్క వాక్యము మాట భగవంతుడితో సమానం, భగవన్ నామం కూడా భగవంతుడితో సమానమే. మనకి ఈ విషయం తెలుసు. నామం జపించినా మీరు సజ్జన సాంగత్యం ఉన్నట్టే, భగవంతుడి సాంగత్యం ఉన్నట్టే. వ్యక్తుల సాంగత్యం కాదు అక్కడ సాధు సాంగత్యం అంటే. ధర్మగ్రంథాన్ని చదువుతున్నప్పటికి కూడా ఏ రకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏది చదువుతాం దానికి సంబంధించిన ఆలోచనలు నిరంతరం మనలో వస్తూ ఉంటాయి. కాబట్టి ఏమి చదువుతున్నాం అన్న దాని మీద కూడా కాస్త దృష్టిలో పెట్టి మనం రోజు కాస్త ఈ గ్రంథాలని అధ్యయనం చేయటం కూడా మొదలు పెడితే మీరు సాధు సాంగత్యంలో ఉన్నట్లే.